ఎస్ఎఫ్ఐ జనగామ జిల్లా అధ్యక్షుడు ఈ రోజు జనగామ డిపో కార్యాలయం ముందు ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నరమూల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రావాల్సిన గతంలో స్పెషల్ బస్సులు ఉండేవి ఆ బస్సులను పూర్తిగా ఈ ప్రభుత్వంలో తీసేసారు చాలా విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు పేరు మీద బస్సులను మొత్తం కుదరించి ఈరోజు కొన్ని బస్సులతోటి విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉన్నారు ఆ బస్సులలో ప్రయాణికులతో విద్యార్థులు ప్రయాణం చేయాలంటే చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు కాబట్టి తక్షణం ఏదైతే విద్యార్థుల కోసం గతంలో పెట్టిన ఏదైతే స్పెషల్ బస్సులు ఉన్నాయో ఆ స్పెషల్ స్పెషల్ బస్సులను యథావిధిగా నడిపియాలని చెప్పేసి ఈ రోజు డిపో కార్యాలయం ముందు ధర్నా చేసినాం ఇక్కడ ఉన్నటువంటి డిపో అధిక చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు విద్యార్థుల మీద అసలు చెప్పాలంటే భయపట్టి భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళ వ్యవహారం ఉంది కాబట్టి తక్షణం దాన్ని మార్చుకోవాలని చెప్పేసి ఈ రోజు ఎస్ఎస్ మేము డిమాండ్ చేస్తాం ఎందుకోసం అంటే విద్యార్థి సంఘాలు చేసే పోరాటాలు ఏవైనా అవి మా కోసం కాదు విద్యార్థుల కోసం ఎందుకంటే అందులో వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించుకోవాలని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం అదే విధంగా జిల్లా వ్యాప్తంగా ఏ స్పెషల్ బస్సులు రావాల్సిన గ్రామాలు ఏవైతే ఉన్నాయో యథావిధిగా గనక బస్సులను పంపించకపోతే విద్యార్థులను కనుక ఇబ్బంది పెడితే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం చూస్తూ ఊపి అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం ఆ యధావిధిగా వచ్చే బస్సులను నడిపించి విద్యార్థులకు న్యాయం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల యొక్క వైఖరిని మార్చుకోవాలి ఆ రకంగా విద్యార్థులను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి ఈరోజు చాలా మంది విద్యార్థులు డ్రాప్ అవుట్స్ అవుతున్నారు ఏంటంటే బస్ సౌకర్యం తండాల పంటి గూడాల పంటి బస్ సౌకర్యం లేక అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడి ఈరోజు బయటకు వస్తే వాళ్ళకు రక్షణ లేకుండా పోతుంది అమ్మాయిలకు కావచ్చు అబ్బాయిలకు కావచ్చు అలాంటి తరుణంలో అక్కడ ఉన్న వాళ్ళ పేరెంట్స్ అవన్నీ చూసుకుంటూ వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును ఆయం చేయొద్దనే కాన్సెప్ట్ తోటి ఏమన్నా అయితే ఇబ్బందులు పడతామని చెప్పి మధ్యలో చదువులు ఆపుతా ఉన్నారు మరి అలాంటి చదువులు ఆపుతున్న తరుణంలో మరి బంగారు భవిష్యత్తు ఏ విధంగా నిర్మాణం వాళ్ళకి సాధ్యమవుతుంది బంగారు తెలంగాణ ఏ విధంగా సాధ్యం సాధ్యపడుతుంది అందుకోసం మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం అక్కడ ఇక్కడ ఉన్నటువంటి డిపో అధికారులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏంటి అంటే గతంలో యధావిధిగా ఏదైతే బస్సులు నడిచినాయో అదే అదే కోణంలో ఈసారి మళ్ళా బస్సులను నడిపియాలి ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువ ఉన్నారో అక్కడ అదనంగా ఇంకో బస్సును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా గా డిమాండ్ చేస్తూ ఉన్నాం